అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా, ముస్లిం సమాజంలో ఖురాన్ హదీసు ధర్మ జ్ఞానం లేని కారణం చేత చాలా మంది ముస్లిములు అనేక తప్పులకు, పాపాలకు, హరాం పనులకు ఒడిగడుతూ ఉంటారు. అయితే ఒకానొక హరాం పనికి చాలా మంది ముస్లిములు పాల్పడుతూ ఉంటారు. అదేమిటంటే, జంతువులను జిబాహ్ చేసేటప్పుడు ఆ రక్తాన్ని వదిలిపెట్టకుండా రక్తం తీసుకొని తినటము మరియు ఆ రక్తాన్ని అమ్ముకోవటము గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సోదరులారా, చాలా మంది ప్రజలు చికెన్ మటన్ కొట్లు పెట్టుకొని జంతువులను జిబాహ్ చేసేటప్పుడు ఆ రక్తం పడేస్తే వేస్ట్ అయిపోతుంది కదా, ఆ రక్తం అలా వదిలేస్తే పడేస్తే ఏమొస్తుంది, మరి దాన్ని అమ్ముకుంటే ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా అన్నటువంటి స్వల్పమైనటువంటి ఆ ప్రయోజనం కొరకు, స్వల్పమైనటువంటి ఆ లాభాల కొరకు ఖురాన్లో అల్లా నిషేధించినటువంటి హరాం చేసిన దానికి మేము పాల్పడుతున్నాము అన్నటువంటి యోచన కూడా లేదు చాలా మంది ముస్లింలకి. గల కారణం ఏమిటంటే ఖురాన్ హదీసుల ధర్మ జ్ఞానం వాళ్ళకి లేదు. మరియు ఉన్నవారు కొంతమంది ఉన్నారు, వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. సోదరులారా, అల్లా సుబ్హానహు తాలా ఖురాన్ గ్రంథంలో రక్తం తినకూడదు, హరాం అని తేల్చేశాడు. సోదరులారా, ఖురాన్ గ్రంథంలో సూరే అల్ బకరా నూట డెబ్బై మూడవ వాక్యంలో, సూరే అల్ మాయిదా మూడవ వాక్యంలో, సూరే అల్ అనాం నూట నలభై ఐదవ వాక్యంలో, సూరే అన్నహ్లో నూట పదహైదవ వాక్యంలో, ఈ నాలుగు చోట్ల కూడా అల్లా సుబ్హానహు తాలా రక్తము హరాం అని తెలియజేశాడు. అలాగే చచ్చిపోయినటువంటి జంతువు రక్తము, పంది మాంసము, అల్లాహ్ పేరు కాకుండా ఇతరుల పేరుతో కోయబడినవి, ఇవన్నీ మీ కొరకు హరాం అని అల్లాహ్ సుబ్హానహు వతాలా స్పష్టంగా తెలియజేశాడు. సోదరులారా, ఖురాన్ గ్రంథంలో రక్తం హరాం అని నాలుగు చోట్ల అల్లాహ్ సుబ్హానహు వతాలా తెలియజేశాడు. అయితే ఈ మాట అంటే చాలా మంది హజ్రత్లు అనబడిన వారు ఏమంటున్నారంటే, అది హరాం అని మాకు తెలుసండి, అది హరామని మాకు తెలుసు, మేము తినము, పడేస్తే ఏమొస్తుందని వందో రెండు వందలు వస్తుంది కదా అని అమ్మేసుకుంటాము. ఇక్కడ చాలా మంది ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఎక్కడైనా జంతువులను కోయడానికి మస్జిదులలో ఉన్న మువజ్జిన్లను పిలుస్తూ ఉంటారు, ఇమాం సాబులను పిలుస్తూ ఉంటారు. వాళ్ళు హలాల్ చేసిన దానికి వందో రెండు వందలు డబ్బులు ఇస్తూ ఉంటారు. ఆ స్వల్పమైనటువంటి ఆ లాభాల కోసం వీళ్ళు ఏం చేస్తారంటే, కోసేటప్పుడు ఏమయ్యా రక్తం పట్టేది ఏమన్నా ఉంటే గిన్నె తెచ్చేవండి అని వీళ్ళే అంటూ ఉంటారు. అరే, ఖురాన్లో అల్లా రక్తం తినటాన్ని హరాం చేశాడు, ఇది తప్పు అని చెప్పవలసినటువంటి వారే స్వార్థమైనటువంటి యొక్క బుద్ధితో స్వల్పమైన లాభాల కోసము గిన్నె ఉంటే తాండి రక్తం పట్టిస్తాను అనే దుస్థితి ఏర్పడిందంటే వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు, స్వల్పమైనటువంటి లాభాల కోసము ధర్మాన్ని అమ్ముకుంటున్నారు. అందుకోసమే సోదరులారా, గడ్డం పెంచిన ప్రతివాడు హజరత్ కాలేడు, జుబ్బా వేసిన ప్రతివాడు గురువు కాలేడు. సోదరులారా, సహీ ఖురాన్ హదీసు జ్ఞానం ఎవరి దగ్గర ఉందో మీరు పరిశీలన చేసి అలాంటి వారి వద్ద విద్య నేర్చుకోవాలి తప్ప గడ్డం జుబ్బా వేసిన ప్రతి వాడు హజ్రత్ అయిపోడు, ప్రతి వాడు గురువు అయిపోడు సోదరులారా. ఇక రండి సోదరులారా, రక్తము ముమ్మాటికి హరామే. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని సమస్త మానవుల కొరకు పంపాడా, కేవలం ముస్లిముల కొరకు మాత్రమే పంపాడా? సమస్త మానవుల కొరకు ఖురాన్ గ్రంథాన్ని పంపాడు. అందులో ఉన్నటువంటి నిషేధ ఆజ్ఞలు సమస్త మానవులందరికీ కూడా అవి వర్తిస్తాయి. అయితే మనం విశ్వసించాము కాబట్టి రక్తం హరామన్న విషయం మనకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆ ఎవరైతే రక్తం అడుగుతున్నారో, రక్తం పట్టిమ్మని అడుగుతున్నారో వారికి మనము చెప్పాలి, అయ్యా మనందరి సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ మన మేలు కొరకు, మన శ్రేయస్సు కొరకు రక్తం హరాం అని చెప్పాడు, రక్తం తినకూడదని చెప్పాడని వారికి నచ్చ చెప్పి సత్యాన్ని, ఖురాన్ గ్రంథంలో ఉన్న సత్యాన్ని వాళ్ళకి చెప్పవలసినటువంటి పండితులు అనబడిన వారే యాభైకి వందకి రెండు వందలకు ఆశపడి వారికి రక్తం పట్టించి అమ్ముకుంటున్నారంటే ఎంతటి దౌర్భాగ్యం ఒకసారి చూడండి సోదరులారా. ఏమంటున్నారు? మేము తినకూడదు, మాకు తెలుసండి, మేమెందుకు తింటాము, అమ్ముకుంటే వంద రెండు వందలు వస్తుంది, పడేస్తే ఏమొస్తుందని. అంటే అల్లా నీకు ఒక్కడి కోసమే పంపాడు ఆ ఖురాన్ గ్రంథం, వారికి వర్తించవా? సోదరులారా, అందులో ఉన్నటువంటి యొక్క అల్లాహ్ మాటలు సమస్త మానవాళిని ఉద్దేశించి సమస్త మానవుల మేలుకొలకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందులో అవతరింపజేశాడు. అయితే వారికి తెలియని కారణంగా రక్తం అడుగుతారు. అప్పుడు సత్యాన్ని చెప్పాల్సిన బాధ్యత మనది. ఎందుకు? రక్తం అనేది మా మనుషులు తింటే దాని ద్వారా అనేక నష్టాలు. ఎందుకంటే మనకు పుట్టే ప్రతి జబ్బు కూడా రక్తంలో నుండే పుడుతుంది అనమాట. అందుకోసమే జబ్బు చేసే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమంటాడు? బ్లడ్ టెస్ట్ చేయాలంటాడు. బ్లడ్ టెస్ట్ చేస్తే బయటపడిపోతుంది, అది ఏ జబ్బు ఏంటి అనేది బయటపడిపోతుంది అనమాట. సో కావున చాలా మంది పెద్దవాళ్ళు చెప్తుంటారు, నల్ల తింటే రక్తం పడుతుంది మంచిది అని అంటూ ఉంటారు. ఇది అబద్ధము, ఎంత మాత్రం కూడా ఇందులో వాస్తవం లేదు. రక్తము తినడం హరాము, మీ జబ్బు ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప ఏ మాత్రం కూడా దానితో జబ్బు తగ్గడము లేదంటే దాని ద్వారా ఇంకా మీ శరీరంలో రక్తం ఉత్పత్తి కావడం ఇదంతా అబద్ధము, అవాస్తవము. సృష్టికర్త అయిన అల్లాహ్ మనకు చెబుతున్నాడంటే ఆయన మాట తీసుకుని ఆ మాటకు విధేయత చూపటంలో మనకు మేలుంది, దానికి దూరంగా ఉండటంలో మనకు మేలుంది సోదరులారా. కావున రక్తము అనేది హరాము, దాని జోలికి మనం ఎంత మాత్రం కూడా వెళ్ళకూడదు. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అబూ జుహైఫా రదియల్లాహు అన్హు ఉల్లేఖనం, కుక్క అమ్మగా వచ్చినటువంటి వెలను, రక్తం అమ్మగా వచ్చినటువంటి వెలను తినటాన్ని ప్రవక్త గారు హరాం చేశారు. కావున సోదరులారా, రక్తం అమ్మగా వచ్చిన డబ్బులు తినటాన్ని ప్రవక్త గారు హరాం చేసినప్పుడు, నిషేధించినప్పుడు, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అని పలికిన ఒక ముస్లిం అల్లాహ్ నిషేధించిన దాన్ని, ప్రవక్త నిషేధించిన దాన్ని ఎలా తినగలడు చెప్పండి? కావున సోదరులారా, రక్తము తినటము హరామే, దాన్ని అమ్ముకోవటము కూడా హరామే. నేను సారాయి నేను తాగనండి, తాపిస్తాను అంటే అది కూడా పాపమే కదా. అలాగే రక్తం నేను తిననండి, నాకు తెలుసు ఖురాన్లో హరామని, కానీ హిందూ సోదరులు అడుగుతున్నారు అందుక నమ్ముతాను అని అంటే అది కూడా పాపమే. తప్పు అని చెప్పవలసిన నువ్వే ఈ విధమైనటువంటి చేష్టకు పాల్పడితే అల్లాహ్ దగ్గర జవాబుదారి అవుతారు. అల్లాహ్ దగ్గర రేపు పట్టుబడతారు, అల్లాహ్ యొక్క ఆజ్ఞను ధిక్కరించిన వారవుతారు, తిరస్కరించిన వారవుతారు. కావున సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రక్తం హరాం చేశాడు. మనము దానికి ఏ మాత్రం కూడా పాల్పడకూడదు. రక్తం తినటం కానీ అమ్ముకోవటం కానీ చేయకూడదు. హిందువులు కానీ క్రైస్తవులు కానీ ఒకవేళ అడిగినట్లయితే అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో ఇలా చెప్పాడు, దీని ద్వారా నష్టం ఉందని చెప్పాలే తప్ప గిన్నెలా ఇవ్వండి పట్టిస్తానని చెప్పి యాభైకి వందకి కకృతి పడి ఇలాంటి ఒక చేష్టలకు పాల్పడకండి. ముఖ్యంగా మస్జిదులలో ఉన్నటువంటి ఇమాములు, ముహజ్జిన్లు చాలా మంది ఏటలు జిబా చేయడానికి, హలాల్ చేయడానికి అని వెళ్ళిపోయి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు గిన్నెలు ఇస్తే ఆ గిన్నెల నిండా రక్తం పట్టిస్తారు. అది తప్పు. రక్తం పట్టకూడదు, ప్రవహింపజేయాలి. జంతువులో రక్తం అంతా పూర్తిగా బయటికి వెళ్ళిపోవాలి. ఇది స్వచ్ఛమైనటువంటి హలాల పద్ధతి. ఏమిటి? ఆ జంతువును కిబ్లా వైపునకు పడుకోబెట్టి బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని గొంతు కోయాలి. రక్తం పూర్తిగా విడిచిపెట్టేయాలి. ఏ మాత్రం కూడా దాన్ని పట్టుకోకూడదు, దాన్ని ఎత్తి పెట్టుకోకూడదు, దాన్ని తినకూడదు, దాన్ని అమ్ముకోకూడదు. ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోండి సోదరులారా. చాలా మంది ధర్మ జ్ఞానం లేని కారణం చేత జంతువులను జిబా చేసేటప్పుడు ఆ రక్తం ఎత్తి పెట్టుకొని అమ్ముకుంటున్నారు చాలా మంది. వాస్తవంగా చెప్పాలంటే ఎవరైతే ఈ రక్తాన్ని ధర్మ జ్ఞానం తెలిసి కూడా అమ్ముకుంటున్నారో వారు తమ పొట్టలను అగ్నితో నింపుకుంటున్నారు. రేపు తీర్పు దినం రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర ఘోరమైనటువంటి శిక్షకు వాళ్ళు గురవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కావున సోదరులారా, చికెన్ మటన్ కొట్లు ఎవరికైతే ఉన్నాయో వారికి మళ్ళీ చెబుతున్నాను, రక్తము మీరు తినడం మాత్రమే హరాం కాదు, అమ్ముకోవటం కూడా, ఇతరులకు తినిపించడం కూడా హరామే. కావున అల్లాహతో భయపడాలి, అల్లాహకు భయపడాలి, ఎలాంటి హరాం చేష్టలకు దూరంగా ఉండాలి. అల్లాహకు ఆయన ప్రవక్తకు విధేయత చూపాలి, అల్లాహ్ ఆయన ప్రవక్త చెప్పినట్లు నడుచుకోవాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.